ఈ హెచ్ఆర్డి మేడం పిల్లలకి చెప్పే పాఠాలు ఇవేనా? మా గురించి ఈవిడ పిల్లలకి విషం నూరిపోస్తోంది. సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటోంది ఈవిడ? ఆఖరికి ఈవిడ గారు మా మీద హత్యా నేరం కూడా మోపేసింది. మీనా వాళ్ళ ఆయన, అదేనండి సినిమా యాక్టర్ మీనా వాళ్ళ ఆయన, మా వల్లే చనిపోయాడంట. మా రెట్టల వల్లే ఊపిరితిత్తులు పాడైపోయాయంట. మేమెంత, మా రెట్టెలెంత? మీరే న్యాయం చెప్పండి. అయినా పిల్లలకి కంటెంట్ చెప్పాలి కానీ కరెంట్ అఫైర్స్ ఎవరు చెప్పమన్నారండి ఈవిడ్ని? భగవంతుడా, ఈవిడ గారి మీద ఖచ్చితంగా Complaint ఇవ్వాల్సిందే నేను. మా పావురాలంటే ఆటలుగా ఉంది ఈవిడ గారికి. నా తడాఖా ఏంటో చూపిస్తాను ఈవిడికి. భగవంతుడా, ఇప్పుడే వెళ్ళి నేను ఈవిడ గారి మీద Complaint ఇస్తాను.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్ నరమానవుల్లారా, నేను పావురాన్నండి. నేను నా హస్బెండ్ ఓ రోజు ఆకాశంలో అలా అలా ఎగురుకుంటూ వెళ్తున్నామా వెళ్తున్నామా కింద నుండి పక్షుల కిలకిలా రావాలు వినిపించాయి. ఏమిటి చెప్పమా అని కిందికొచ్చి చూద్దాం కదా, పిచ్చుకలు, ఉడతలు, గోరింకలు, కోతులు ఇలా అన్నీ ఆహారం తింటూ కనపడ్డాయి. ఈ ఇల్లు ఎవరిదబ్బా, చిన్న సైజు అడవిలా ఉంది అనుకుని ఆ రోజు నుంచి మేం కూడా ఇక్కడే సెటిల్ అయిపోయాం. ఏదో నాలుగు గింజలు తింటూ నాలుగు ముచ్చట్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నాం. ఈ ఇంట్లో ఉండే హెచ్ఆర్డి మ్యామ్ రోజు 9 అయ్యేసరికి బ్యాగ్ తగిలించుకుని బయటకు వెళ్ళిపోతుంది. రోజు ఈవిడ గారు ఎక్కడికి వెళ్తుందబ్బా అని ఓ రోజు నేను వెంబడించానా. ఈవిడ గారు డఫోడిల్స్ హై స్కూల్కి వెళ్ళిందండి. 10th class class రూమ్లోకి వెళ్ళింది. చెప్పులిప్పింది. ఇదేం చోద్యం అని చూడడం మొదలుపెట్టాను. ఇక మొదలెట్టిందిరా రామాయణం. వాల్మీకి తక్కువ కవయిత్రి మొల్లకు ఎక్కువ అన్నట్లు పాఠం చెప్పడం మొదలుపెట్టిందండి. క్లాస్ రూమ్ అంతా పిన్ డ్రాప్ సైలెన్స్. పిల్లలందరూ కళ్ళు పెద్దవి చేసుకుని చెవులు చాటల్లా చేసుకుని మరీ వింటున్నారు. ఈ పిల్లల్ని చూస్తే నాకు ముచ్చటేసిందండి. రామాయణ మహాభారతాలంటే వీళ్ళకి ఎంత ఇష్టమో. చెప్పే పెద్దవాళ్ళు లేక వాళ్ళు వినట్లేదు కానీ లేకపోతే బహుశ్రద్ధగా వినేవారు సుమండి. చెప్పేవాళ్ళు లేకపోవడం వల్లే పాపం వాళ్ళు సెల్ ఫోన్స్కి అడిక్ట్ అయిపోతున్నారు. అయ్యో పాపం అనుకున్నాను. వాల్మీకి నదీ తీరంలో స్నానం చేస్తూ ప్రకృతి అందాలకు పరవశించిపోయాడని, పావురాల జంట కూకవులు చూసి మురిసిపోయాడని, ఇంతలో ఓ వేటగాడు పావురాన్ని కొట్టాడని, ఒక పావురం చనిపోయిందని, రెండో పావురం కుమిలిపోయిందని, ఆ శోకం నుండి వాల్మీకి నోట ఓ శ్లోకం పుట్టిందని, అదే శ్రీరామాయణ మహాకావ్య రచనకు నాంది అయిందని పిల్లలకి చెప్పిందండి హెచ్ఆర్డి మేడం.
ఆనందంతో నా మనసు ఉప్పొంగిపోయిందంటే నమ్మండి. ఆహా, మా వల్ల కదా వాల్మీకి ఇంత గొప్ప కవి అయ్యాడు అని గర్వంతో ఒక్క నిమిషం పొంగిపోయానంటే నమ్మండి. ఒక్క నిమిషంలో నా ఆనందం అంతా ఆవిరైపోయేలా చేసిందండి హెచ్ఆర్డి మేడం. పొంగుతున్న పాల మీద నీళ్లు చిలకరించినట్టు నా ఆనందాన్ని అంతటినీ ఆవిరైపోయేలా చేసింది. పూర్వం పెద్దవాళ్ళు పావురాలను పెంచకూడదు, అవి ఇళ్లల్లో గూడు కట్టుకోకూడదు, అరిష్టం అని చెప్పేవారని, పెద్దవాళ్ళు చెప్పే ప్రతి మాటలోనూ సైన్స్ ఉంటుందని, ఆ రోజుల్లో ఆ సైన్స్ ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ ఈ మధ్యకాలంలో దాని వెనక ఉన్న సైన్స్ ఏంటో నాకు అర్థమైంది అని పిల్లలకి చెప్పిందండి. పైగా పిల్లలకి ఎగ్జాంపుల్గా ఏం చెప్పింది అనుకుంటున్నారు? మా గురించి ఈవిడ గారు పిల్లలకి విషం నూరిపోస్తోంది. సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటోంది ఈవిడ? ఆఖరికి ఈవిడ గారు మా మీద హత్యా నేరం కూడా మోపేసింది. మీనా వాళ్ళ ఆయన, అదేనండి సినిమా యాక్టర్ మీనా వాళ్ళ ఆయన, మా వల్లే చనిపోయాడంట. మా రెట్టల వల్లే ఆయన ఊపిరితిత్తులు పాడైపోయినాయి అంటండి. మేమెంత, మేమేసే రెట్టలు ఎంత చెప్పండి? మీరే న్యాయం చెప్పండి. ఇది అన్యాయం కదా. అయినా కంటెంట్ చెప్పాలి కానీ కరెంట్ అఫైర్స్ ఎవరు చెప్పమన్నారండి ఈవిడ్ని పిల్లలకి? సభ్య సమాజానికి ఈవిడ గారు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటోంది? భగవంతుడా, ఈవిడ మీద ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాల్సిందేనండి. మా పావురాలంటే ఆటలుగా ఉంది ఈవిడకి. నా తడాక ఏంటో చూపిస్తాను, ఇప్పుడే ఈవిడ మీద కంప్లైంట్ ఇస్తాను. ఈవిడ గారి మీద నాకు విపరీతమైన కోపం వచ్చిందండి. పిల్లలకి ఈవిడ గారు చెప్పే పాఠాలు ఇవేనా చెప్పండి? చెట్లను నరికేస్తారు, అడవులు నరికేస్తారు. మరి మేము ఎక్కడ ఉండాలి? మేము ఎక్కడ గూడు కట్టుకోవాలి? మీ పంచకు రావద్దంటే ఎలా చెప్పండి? మా అడవులను ఆక్రమించుకుని మీరు ఇళ్ళు కట్టుకున్నారు, అంతేగాని మా అడవులను వదిలిపెట్టి మీ దగ్గరికి మేము రాలేదు కదా. మీరేమో మొక్కలు చెట్లు పెంచరు, జంతువులకి పక్షులకి గింజలు నీళ్లు ఇవ్వరు. మరి మేము ఎటుపోవాలి? మమ్మల్ని ఆదరించరు. మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి? మీరు ఆదరించరు, మీ ముందు తరాల వాళ్ళని కూడా ఆదరించనివ్వరు. ఈవిడ గారు పిల్లలకి నేర్పించే పాఠాలు ఇవేనా చెప్పండి? ఈవిడ గారి మీద కంప్లైంట్ ఇద్దామని వెళ్ళానండి. డయాస్ మీద ఎవరో ఒక ఆయన సెల్ ఫోన్ మాట్లాడుతున్నారు. టీచర్ల బిజీలో టీచర్లు ఉన్నారు, పిల్లల బిజీలో పిల్లలు ఉన్నారు. ఎవ్వరు నా గోడు పట్టించుకునే వాళ్లే లేరండి. అయ్యో భగవంతుడా, నా గోడు పట్టించుకునే నాథుడే లేడు కదా ఇక్కడ అనుకుని చేసేదేం లేక పరిపరి విధాల పరితపిస్తూ పరిగెత్తుకుంటూ హెచ్ఆర్డి మేడం వాళ్ళ ఇంటికే మళ్ళీ వచ్చేసానండి. ఏం చేస్తాం, 4 చెట్లు ఉన్నది ఈవిడ గారి ఇంట్లోనే కదా. మరి మీ ఇళ్ల వెంబడి రావాల్సిన గతి పట్టేలా చేసింది మీరే. తప్పు చేసేది మీరు, శిక్ష అనుభవించేది మేమునా? ఇది ఎక్కడ న్యాయం? కేసు పెడదామన్నా కోర్టుకు వెళ్దామన్నా మా కోసం పోలీస్ స్టేషన్లు కానీ కోర్టులు కానీ లేవు కదా. మా కోసం ఆలోచించేవాళ్ళు, ఉద్యమాలు చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు.
అయ్యో భగవంతుడా, మీరందరూ మొక్కలు పెంచితే అడవులు నరకకపోతే మాకి గతి పట్టేదా చెప్పండి. అందుకే మా కోసమైనా మొక్కలు పెంచండి, గింజలు నీళ్లు ఇవ్వండి. ఏమంటారు?
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, చాళరాత్రికి చందమామకి ముళ్ళు పెట్టే మూఢలోకం.
ఏంటండి ఈ పాటలు? ఈ తెలుగు టీచర్లే కదండి ఇలాంటి పాటలు మా మీద రాసి పాడేది. వీళ్ళు ఇలాంటి పిచ్చి పిచ్చి పాటలు రాయడానికి మేమే దొరికేమా చెప్పండి? పావురం ఏంటి, పంజరం ఏంటి, వీళ్ళ ముఖం కాకపోతే ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరే పక్షులమండి మేము. కాళరాత్రి ఏంటి, చందమామ ఏంటి, ఇది ఎక్కడ చోద్యం చెప్పండి? వీళ్ళ ప్రాసలు యాసల కోసం మా ప్రాణం తింటున్నారు వీళ్ళు. ఈ హెచ్ఆర్డి మేడంకు మీరైనా చెప్పండి, మా మీద ఈ విధంగా నెగిటివ్ కామెంట్స్ చేయొద్దని, పిల్లల మనసుల్లో విషం నింపొద్దండి. ఉంటానండి, ఓకే మరి, బాయ్. ఈవిడ గారి మీద అరిచి అరిచి బాగా ఆకలి అవుతుందండి. హెచ్ఆర్డి మేడం గింజలు నీళ్లు పెట్టింది, తిండి తినే టైం అయింది. ఉంటాను.